పా ఇక పా, బాయ్.
బాయ్ పో.
<laughs> అన్నయ్యనా? అన్నయ్య స్కూల్కి వెళ్తాడు.
ఇట్రా హర్ష.
దాదా
ఫ్రెండ్స్ ఈరోజు అయితే అమ్ములకు
హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. <laughs> అరే అట్లా తిరిగితే కింద పడతాం మరి చక్కరస్సి.
హాయ్ అండి, ఈరోజు అయితే మా హర్షన్ అయితే స్కూల్కి పంపిస్తున్నామండి. ఈరోజు అడ్ అడ్మిషన్ అయితే చేస్తున్నాము,
జాయిన్ చేస్తున్నాము,
జాయిన్ అయితే చేస్తున్నాము. ఇక
ఏ అమ్ములు దూరం ఉండు.
మరి అదే
అన్నయ్య ఇక అన్నయ్య రోజు స్కూల్కి వెళ్తాడు. ఇక వెళ్తావా హర్ష? రోజు వెళ్తావా? రోజు స్కూల్కి వెళ్ళు. ఏంటిది చెప్పా అన్నయ్యదా?
బూట్లు బూట్లు
బూట్లు తర్వాత తీసుకుందాం, ఈరోజు జాయినింగ్ కదా నీది, జాయిన్ చేసేద్దాం.
కరా
ఏయ్
అద్దు ఆగావు
దువ్వుకో, కొంచెం దువ్వుకో.
అగడు అగడు.
పలక పలకలు అవి తీసుకుందాం ఇక.
పలక తీసుకో, బల్పం చాపీస్ అన్నా బల్పం అన్నా
పలక బల్పం చాక్ చాక్ పీసులు వద్దు, చాక్ పీసులు
నా ఇచ్చరలు రుసస్ ఇచ్చేతారే.
అయిందా? ఇక అన్నం తినుపో.
కరెంట్ పోయింది. ఫ్రెండ్స్ రాత్రి అయితే చేసిన బిర్యానీ అయితే ఉంది. ఈ బిర్యానీ అయితే వేడి అయితే చేశాను హర్షకు.
అమ్మ మంచి దొరకా
తిను ఇక బిర్యానీ తిను,
తిను
కూర్చొని తిను,
అమ్మ సకాల जेवण खवाय बच्चा बच्चा. अरे मिरची काल टाकली.
డాడీకి తిను.
తిను మరి, స్కూల్కి లేట్ అవుతుంది నీకు. బాగుందా?
పలక చాపీస్ అయితే కొని మరి. పలక చాపీస్ చాపీస్ అన్నా బల్పం అన్నా, బల్పం అంతా పడదు, చాపీస్ డబ్బానే కొను.
పలక తింటావా? చాక్ పీసా?
ఒకటి డబ్బా అతనికి ఇయ్యకు మరి. ఫ్రెండ్స్ మా హర్షన్ అయితే నిన్న అయితే జాయిన్ చేసామండి. ఇక స్కూల్కి వెళ్ళడానికి అయితే బ్యాగులు అయితే కొన్నాము మొత్తం. ఇది టిఫిన్ తీసుకెళ్ళే బ్యాగ్ అవును.
Nggak tahu
Tiffin box,
Tiffin bottle, tiffin box bottle రెండు
keluar aku mah.
water bottle
పడుతుంది. డబుల్ టిఫిన్ బాక్సా?
ఇలా ఉంటుంది బాటిల్ చూడండి.
ఒకటి కూర ఒకటి అన్నమా?
టిఫిన్ నూట యాభై రూపాయలను,
ఎక్కువ అయినాయి కావచ్చు దానికి.
ఇది ముప్పై రూపాయలు, ఇది వంద రూపాయలు. తర్వాత ఈ బ్యాగ్ అయితే తీసుకున్నామండి.
Tetanusnya tetan.
మా హర్షకు ఫస్ట్ టైం వెళ్తున్నాడు కదా, మొత్తం
ఫస్ట్ టైం వెళ్తున్నా. వెళ్తున్నావా హర్ష? స్కూల్కి వెళ్తావా రోజు?
బాక్స్ బాక్స్లో ఏముందో చూపెట్టు మరి
Tahu.
బాక్స్
మెల్లగా.
బల్పాల్ బల్పాల్
బల్పం
బల్పం ఉంది. రోజు వెళ్ళు స్కూల్కి.
రెండు పలకాలు ఏం చేస్తాం ఒక అప్పుడు ఎప్పుడు తీసుకున్నా.
రెండు ఎక్కడి? ఒకటే తీసుకున్నాం కదా, అది ఫస్ట్లో తీసుకున్నది కదా.
ఏబి ఏబిసిడీలు దిద్దిండు, ఏబి దిద్దుదాండు.
దిద్దు దిద్దుతాండా?
ఇక
దిద్దుతున్నావా హర్ష? రోజు దిద్దాలి ఇక మేడం.
మేడంని రాసిమను
మీ టీచర్ని రాయి రాసి ఇమ్మను. రోజు వెళ్ళాలి మరి స్కూల్కి. రోజు వెళ్తావా?
Mau.
షూస్
బూట్లు అవును, బూట్లు కొనిస్తేనే వెళ్తాను లేకపోతే వెళ్ళను అన్నాడట. అయితే రాగానే జాయిన్ చేసిన రోజు రాగానే కొన్ని ఇచ్చారండి. వేసుకో
నాకు బూట్లు ఇస్తే నేను వెళ్తా, లేకపోతే వెళ్ళను అంటాండు. అంటే స్కూళ్ళల్లో వేసి ఉన్నారు కదా, అందరినీ చూసి ఇక చూసి ఉంటేనే వెళ్తాను స్కూల్కి, లేకపోతే లేదన్నాడు.
అతనికి బూట్లు అంటే చూసిండు. నేను పెడతారా, పెట్టు పెడతారా, పెట్టు పెట్టు. ఇది ఇంకా పెట్టు, ఆగు ఆగు పెట్టు. ఇప్పుడు పెట్టినావా?
వచ్చిందా?
వచ్చింది. అది డాడీ కడతాడు ఇక, నాకు కట్టడానికి రాదు.
వచ్చిందా హర్ష? ఇక స్కూల్ యూనిఫామ్ ఉన్నది, అది తర్వాత తీసుకోమన్నారు. కానీ
వాటరా ఇక నీళ్ళు నింపాలి.
Kan baru
tiffin పెడతా,
వెళ్తావా హర్ష? స్కూల్కి వెళ్తావా ఈరోజు?
వెళ్తాను.
ఇగో తనైతే మొత్తం రెడీ అయిపోతుంది, పౌడరు అవి వేసి పూసుకుంటుంది.
Ki.
అయ్యో
Ki. Ki.
<laughs>
E E E
సిగ్గుపడుతుంది మా అమ్ములు.
E
ఏయ్ అమ్ములు, పౌడర్ పౌడర్ పూసుకుంటాను. అమ్ములు స్కూల్కి వెళ్తావా అమ్ములు నువ్వు? వెళ్తావా స్కూల్కి వెళ్ళు.
E E
నీళ్ళ బాటిల్ ఇది.
నిన్న జాయిన్ చేసినాం, ఈరోజు స్కూల్కి వెళ్తాండు మా హర్ష.
పాపు
శనివారం రోజు అవును, నిన్న అంటే
శనివారం, నిన్న ఆదివారం కదా.
నిన్న సండే అవును,
నిన్న చేండాను
నిన్న సండే అవును, అందుకోసమే
ఉండే చేండాను
సండే.
సండే మాతరం.
అండు
సండే మాత్రం కాదు, వందే మాతరం.
ढाकन देना पीछे
కరెంట్ అయితే లేదండి, రాత్రి ఎప్పుడో పోయింది, అయితే ఇంకా రాలేదు.
ఇకుద పీతా
వద్దు,
టిఫిన్ పెడతావా? అది కడిగి తీసుకురాపో, కొత్తది ఇలాగే పెట్టద్దు.
అదే కడిగి తెస్తా. ఈ అమ్ములుని చూడు మరి.
అమ్ములు అద్దు,
నా ఏడుంటా
ఏ పౌడర్ లేవు చేయమ్ము,
పౌడర్ పౌడర్ రాసుకోపో, పౌడర్
ఏ అది గొట్ట కాజాము కేజీ
పౌడర్ రాసుకో.
ఏది తాతి కొత్త కొత్త
ఇక సిగ్గుపడతావు మళ్ళీ. ఏ అమ్ములు
Tadi mama kata Bika eh Bika
మిర్చి రాదే పాయా, మిర్చి ఎడుంతా
మిర్చా
नाही
ఎడుంకాయ
नाही तू से तू से
తిదే మిర్చా కాళ్ళు తక్లీస్ మా మిరపకాయలు ఎందుకు ఇచ్చినావు? మంట పడతాయి మరి, అతనికి తీయడానికి అర్థం రాదు.
తీస్తాను కనిపించింది. होते హర్ష
हो ठीक आहे द्या
ఖైమా ఇక్కడ సరే.
हो गाठो द्या खाता
దూరం ఉండు అమ్ములు.
అయ్యో
మమ్మీ గట్ట खाऊन जात.
అద్దు అవసరం అవసరమా?
మమ్మీ గట్ట खाऊन जाता गे.
ఇస్తాగవు.
ఆగా ఆగావుకున్నా ఆగావుకున్నా ఆగావుకున్నా
అన్నం పెడతా పట్టు, తిను.
అన్నం బిట్ట పడుకున్నా.
తీసుకెళ్ళు, తిను తిను. అక్కడ కూసోపో, అక్కడ కూసో గద్దె పైన.
కూర్చొని తిను,
తెట్టి బొచ్చే గద్దె బొచ్చే
కూర్చొని తిను,
కూర్చొని.
సరిపోద్దా హర్ష?
ఓ
తిను
దాట్లి
తిను మరి,
తిను. యాములు నువ్వు తిను. బాటిల్ నింపు, నింపినావా?
నింపి
ते చాక్లెట్ घालता मम्मी ते आपण చాక్లెట్ घालता.
మరి గడిచి వేయాలేమో.
मम्मी बड़ी जाते chocolate.
Bye Harsha, స్కూల్కి స్కూల్కి వెళ్తున్నా అని మమ్మీకి బాయ్ చెప్పు.
Bye
Bye
Bye mummy,
పట్టుకో, bye
bye mummy
bye. చెల్లికి చెల్లికి చెప్పవా? చెల్లి బాయ్, చెల్లి Bye.
bye.
అన్నయ్యకి బాయ్ చెప్పు.
బట్టి విల్లా పొట్టి విల్లా నువ్వే నాకు బట్టి విల్లా.
పా ఇక పా, పా ఇక పా, బాయ్.
బాయ్.
ఏనా
<laughs>
బుక్ నైదే బాపు.